హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Q six Nagaraju. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజల్లోకి గ్రామాలలోకి తిరుగుతూ మేము ఈ ఈ పని చేస్తాం, మమ్మల్ని ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీకు ఇది చేస్తామని చెప్పేసి చాలా రకరకాల మాటలు చెప్తుంటారు నాయకులు. ఆ మాటలకు నమ్మి ఈ ప్రభుత్వం అన్న కనీసం అధికారంలోకి వస్తే మాకు మా సమస్యలు తీరుతాయమని చెప్పేసి చాలా మంది ఆ వాళ్ళకి ఓట్లు ఓట్లు వేస్తారు, ఓట్లు వేసి ప్రభుత్వాన్ని గెలిపిస్తారు. అది మన అందరికీ తెలుసు. కానీ ఆ గెలిచిన తర్వాత నాయకుడు అంటే వాళ్ళు పత్తకుండరు. కానీ ఈ రోజులలో ఒక నాయకుడు వచ్చి చెప్తుందంటే అవి నిజాలు కాదు, పచ్చబద్దాలని మన మనందరికీ తెలిసిన విషయమే. అంటే నాయకుడు అంటోడు గెలవడం కోసం రకరకాల అబద్ధాలు ఆడుతారు, రకరకాల వ్యూహాలు పడతారు. అంటే అధికారంలోకి రావడం కోసం అడ్డగోలు హామీలు ఇస్తూ అడ్డగోలు అబద్ధాలు ఆడుతూ, అంటే మాట్లాడిన వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం అబద్ధాలు అతను ఆయనకు కూడా తెలుసు. వాళ్ళు కాకుండా వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో కార్యకర్తలకు చెప్తారు, సభలు పెడుతూ మనం అబద్ధాలు మొత్తం మీద వాళ్ళ ఒకటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన పార్టీ అధికారంలోకి రావాలి. ఏ ఏదో చెప్పినాం భయ్, మనం అధికారంలోకి ఏదో చెప్పేసాం, అధికారంలో కోసం తర్వాత చూస్తాం, మన దగ్గర వాళ్ళు ఉంటారా, చేస్తారా, చూస్తారా, మనం ఏదో చెప్పాను అని చెప్పేసి అడ్డగోలుగా హామీలు ఇచ్చి ప్రజల చేత చీ చీ కొట్టబడతారు. ఎన్ని రోజులని దాచుకున్న వాళ్ళు చేసిన తప్పు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవో, ప్రభుత్వం అధికారంలోకి వస్తే హామీలు నెరవేరుస్తామా లేదో కూడా పైన అవగాహన ఉండదు. కానీ వాళ్ళ మైండ్లో ఒకటే, మేము అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావడం కోసం ఎంతైనా చేస్తారనుకో. మొత్తం మీద వాళ్ళ మాటలు ఎట్లుంటాయో ఒకసారి మేము చూపించే ప్రయత్నం చేస్తా.
అంటే నాలుగు అబద్ధాలు ఆడమంటారు. మనం రేపు గెలిచేటందుకు నాలుగు కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడుతున్నారు. మన ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు నాలుగు అబద్ధాలు ఆడమంటారు.
ఇది మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు, గజ్వేల్ నియోజకవర్గం, అంటే కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో నర్సారెడ్డి గారు సభలు పెడుతూ మనం మూడు నాలుగు అబద్ధాలు ఆడమని చెప్తారు కదా, ఎనిమిది అబద్ధాలు ఆడదాం అంటే మనం గెలవడం కోసం ఎనిమిది అబద్ధాలు ఆడదాం. పేద ప్రజలు ఏమన్నా కానీ, మన ఓట్లేసిన నా ఓట్లేసిన ప్రజలు ఏమన్నా కానీ ప్రజల ప్రాణాలతో మనం లెక్కలేదు, మనం మన ప్రజలంటే అవసరం లేదు, మనం గెలుపు ఒకటే ముఖ్యము. మనం అన్ని రకాల అబద్ధాలు చెప్తాము, పేదలను నట్టేట ముంచుదాము, మన పదవులే ఇంపార్టెంట్ అని చెప్పేసి ఈ నర్సారెడ్డి గారు, ఈ పెద్ద మనిషి ఇక్కడ చెప్తున్నటువంటి విషయం. వీళ్ళకి చెప్తున్నా కదా, గ్రామాలలో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్ లో కూడా నేను దొంగను, నేను దొంగతనం చేయు, నేను ఇచ్చినటువంటి హామీల వల్ల మీరు కూడా అబద్ధాలు ఆడి అధికారంలోకి రండి. ఇప్పుడు కూడా అబద్ధాలు ఆడుతూ అడ్డగోలు హామీలు ఇచ్చి మీ పంచాయతీ ఎలక్షన్ లో మన వాళ్ళంతా రావాలి ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు చెప్తున్నారు. ఇది ప్రజలు ఎవరైనా నమ్ముతారా? ఇలాంటి వాళ్ళు వీళ్ళే కాదు, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి గ్రామంలో కావచ్చు. కానీ ఇలాంటి నాయకుల వల్ల ఇలాంటి నాయకుల వల్ల ఈ చిన్న చిన్న నాయకులు మొత్తం ఖరాబ్ అయిపోయి సమాజాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. అబద్ధాలు ఆడటం ఏంది? అబద్ధాలు ఆడటం ఎవరి సొమ్మది? ప్రజలను అబద్ధం ఆడతారా మీరు?
ఆ ప్రజలను మోసం చేస్తారా మీరు? ప్రజలు తిరగబడితే ఎట్లుంటుందో తెలుసు కదా, ఇప్పటికదే తెలుస్తుంది గ్రామాలలో. ఇప్పుడు నిజంగా ఈ నర్సారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ప్రజలు వింటే మాత్రం అయితే గ్రామంలో తిరగనీయరు, తరిమి తరిమి కొడతారు, అనవసరంగా ఇజ్జత్ తీసుకుంటారు. కాబట్టి ఏ నాయకుడైనా సరే, ఏ నాయకుడైనా, ఏ లీడర్ అయినా, చిన్న చితక ఎవరైనా సరే ప్రభుత్వంలో మాకు ఎలక్షన్లప్పుడు ఓట్ల కోసం పోయి గ్రామంలో పోయి ఇలాంటి తప్పుడు తప్పుడు మాటలు చెప్తూ ప్రజలను ఇబ్బందులు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే పట్టిస్తే మాత్రం అయితే ప్రజలు ఎంబడవాడి మీద కొట్టాలని చెప్పేసి నేను మన Q six ఛానల్ తరఫున కోరుకుంటున్నా. ఎందుకంటే ఏ నాయకుడైనా ప్రజల కోసం సేవ చేయడానికి మాత్రమే ఉండాలి కాబట్టి ఆ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళకు అడ్డమైనటువంటి పనికిరాని హామీలు ఇస్తూ, ఆ కల్లిపుల్లి కబుర్లు చెప్తూ, అబద్ధం మాటలు చెప్తూ వాళ్ళని మోసం చేసే ప్రయత్నం చేస్తే మాత్రమైతే ప్రజలైతే ముందు ముందు సహించరు. ఇది ఒక్కసారి గుర్తు పెట్టుకొని నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏదో నోరుందని చెప్పి ఏదో ఒకటి మాట్లాడే ప్రయత్నం చేస్తే మాత్రం అయితే కంపల్సరీ అయితే మీకు ఊర్లలో తిరుగుబాటు జరుగుతుంది.